నమస్తే అండి, welcome back to my channel Guntur Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇక్కడ ఏం చూపిస్తున్నాను అనుకుంటున్నారా? బొమ్మల కొలువు లాంటిదండి. ఇలా చెక్క బొమ్మలు అయితే ఒక మామగారు అమ్ముతున్నారనమాట. సో ఇంకా నా వంతు నేను ఎంతో కొంత అయితే అంటే తీసుకుందాము అని చెప్పేసి అయితే కొంచెం తనకు కూడా హెల్ప్ అయినట్టు ఉంటుంది అని చెప్పేసి తీసుకుందామని చెప్పేసి అయితే వెళ్ళి అడిగానండి. అక్కడికి వెళ్ళి అడిగాక నాకు ఆ కాస్ట్ విన్నా అంటే ఆ రేటు విన్నాక ఇంకా సౌండ్ లేదండి, ఇంకా సైలెంట్గా పక్కకైతే వచ్చేసాను అనమాట. ఎందుకు అలా అన్నానంటే నాకైతే ఇక్కడ వెంకటేశ్వర స్వామిని చూసారు ఎంత బాగున్నారోనండి నిజంగా. నాకేమంటే ఆల్రెడీ ఉండింది ఇంట్లో, అందుకని చెప్పేసి అయితే నేను తీసుకోలేదు. ఇంకా అక్కడ రేటు ఎంత చెప్పారు ఏంటి అనేది ఒక్క బొమ్మ అడిగితేనే 1200 చెప్పిందండి. 1200 అంటే ఇంకా నేను కొనగలుగుతానా? సో ఇంకా 1200 అంటే నా వల్ల కాదులే అని చెప్పేసి అయితే నేను అంటే ఒక 200 250 అట్లయితే తీసుకుందాంలే. పాపం మా అమ్మగారికి కూడా కొంచెం నేను అంటే నా వంతుగా అంటే పాపం ఆవిడ అక్కడ అలా కూర్చొని అమ్ముతుంటే కొంచెం ఎవరికైనా బాధ అవుతుంది కదండి. సో తీసుకుందామని చెప్పేసి అయితే రేట్ అయితే అడిగితే ఆమంత చెప్పగానే ఇంకా నాకైతే అక్కడ ఒక అన్న కూడా అన్నాడు అనమాట. ఏమనంటే అంటే ఇక్కడ నేను వాయిస్ ఓవర్ చేస్తున్నానండి, వీడియో మొత్తం రన్ అవుతూ ఉంటుంది. నేను కొన్ని కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను, చూస్తూ ఉండండి. అంటే దాని గురించి కూడా చెప్తున్నాను అనమాట, అందుకని అలా చెప్పాను. సో ఒక అన్న అయితే ఏమన్నాడంటే ఎంత చెప్పిందమ్మా అన్నాడు. అన్న 1200 చెప్పిందన్న అన్న. ఏమ్మా మా ఇంటికి అయితే ఉన్నాయి, మా ఇంటి ఆస్తులు ఉన్నాయి, అవి కూడా ఇచ్చేస్తాను తీసేసుకో అని అయితే అంటే కొంచెం ఫన్నీగా అన్నారనమాట. అన్న వేరేగా ఏమన్నా జస్ట్ ఫన్నీగా అన్నాడనమాట. అన్న అంటే అంత రేటు చెప్పేసరికి కొంచెం ఫన్నీగా అన్నాడు, ఇంకా మీరు తప్పుగా తీసుకోవద్దు. సో ఇంకా ఆ సరేలే అన్న అనేది నేను నవ్వి ఊరుకున్నాను అనమాట. ఇంకా మా అమ్మగారిని నేనైతే అడిగానండి, మా అమ్మ కొంచెం అన్న తగ్గించండి నేను తీసుకుంటాను ఒక 300, అంటే నేను 250 వాటికే అనుకున్నాను. సరే ఇంకొక 50 యాడ్ చేసి 300కి అయితే తీసుకుందాము అంటే నేను ఏం తీసుకుందాం అనుకున్నానంటే అక్కడ మీకు స్టార్టింగ్లో చూపించాను కదండి, రెండు ఆ ఎద్దులతో ఒక రైతు ఎద్దుల బండిని లాగుతున్న విధంగా అదైతే తీసుకుందాం అనుకున్నాను. ఇంకా మామగారు అంత రేటు చెప్పేసరికి ఇంకా సరేలే అని చెప్పేసి తగ్గించనంటే తగ్గించనందండి. అది ఎంతకి ఇస్తానన్నదంటే ఆ బొమ్మని కూడా నాకు ఒక 1200 చెప్పింది, నాకు 850కో ఏమి ఇస్తానందండి. ఇంకా వద్దులే అని చెప్పేసి అయితే ఇంకా నేను వచ్చేసాను అనమాట. సో అది ఆ రోజైతే అలా జరిగిందనమాట. సో ఇంక ఇక్కడ ఏం చేస్తున్నానంటే నేను చూసారా నా కుస్తీలు అంతా ఇంత కాదండి, చిన్నగా కుస్తీలు పడ్డం లేదనమాట. ఎట్టకేలకి నేను మా అమ్మాయి డ్రెస్కి అయితే హ్యాండ్స్ అయితే వెయ్యాలనుకున్నాను.
ఎట్టకేలకు మా అమ్మాయికి హ్యాండ్స్ అయితే వెయ్యాలనుకున్నానండి డ్రెస్కి. మొత్తానికైతే వేస్తున్నాను. ఈ వ్లాగ్ అయితే ఒక్క రోజుదైతే ఏం కాదండి, ఒక 1 వీక్ది అయితే కొంచెం కొంచెంగా వీడియోలు తీసుకుని పెట్టుకున్నవి మొత్తం అయితే ఒక వ్లాగ్ లాగా అయితే చేసి పెడుతున్నాను అనమాట. సో ఇంకా ఈ డ్రెస్ అయితే నేను మా పాపకి మీషోలో అయితే తీసుకున్నానండి. మీషోలో చాలా బాగుందండి డ్రెస్ అయితే నిజంగా. కాకపోతే స్లీవ్లెస్ వచ్చిందనమాట. ఇంకా స్లీవ్లెస్ వచ్చేటప్పటికి తను ఏమంటే మనకి స్వాతంత్ర దినోత్సవం రోజు అంటే ఆగస్టు 15 రోజు స్కూల్లో ఏదో ప్రోగ్రామ్ ఉండిందంట. ఆ ప్రోగ్రాంలో మా పాప పార్టిసిపేట్ చేస్తుంది. సో ఇంకా అందుకని చెప్పేసి తనని వచ్చేసి గ్రీన్ డ్రెస్ వేసుకొని రమ్మన్నారంట. ఇంకా స్లీవ్లెస్ ఉంది కదా అని చెప్పేసి అయితే దాన్ని నేను ఇంకా బయట క్లాత్ కూడా ఏం తీసుకురాలేదండి. నా దగ్గర ఇంట్లోనే పాటూరు పట్టు క్లాత్ అయితే ఉండిందనమాట. ఇంకా అది కట్ చేసి నేనైతే హ్యాండ్స్ అయితే వేస్తున్నాను అనమాట. అంత ప్రాపర్గా రాదు కదండి, ఇంకెట్టకేలకైనా వెయ్యాలి. ఇది నేను ఇప్పుడు బయటికి పంపిస్తే నా దగ్గర 100 తీసుకుంటారు. 100 ఇచ్చే కన్నా మనమే ట్రై చేద్దామని అయితే మొత్తానికైతే వేసేసాను అనమాట. ఇంక ఇలా వచ్చిందండి. కానీ డ్రెస్ అయితే నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, అమేజింగ్గా ఉంటుందన్నమాట. క్లాత్ వైజ్గా కానివ్వండి, ముందు ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది కదా, నాకు ఆ డ్రెస్ వచ్చేసి 500 అలా పడిందండి. నేను తీసుకొని కూడా చాలా డేస్ అయితే అవుతుంది, 2 మంత్స్ ఏమో అవుతుంది. సో ఇంకా మా పాపకి గ్రీన్ డ్రెస్ వేసుకురమ్మన్నారని చెప్పేసి అయితే ఇంక ఇది తీసి దానికి హ్యాండ్స్ అయితే వేసాను అనమాట. పర్ఫెక్ట్గా బాగా వచ్చిందండి, హ్యాండ్స్ కూడా బాగా అనిపించింది అనమాట. ఇంకా అలా మా పాప డ్రెస్కి అయితే హ్యాండ్స్ అయితే వేసేసాను అనమాట. ఇంకా చాలా విషయాలు మీతో షేర్ చేసుకుంటాను చూడండి. ఏంటి వీళ్ళని చూపిస్తున్నాను అనుకుంటున్నారా? నాకు ఆ రోజైతే అర్థమైందండి, మన గుంటూరులోనే ఇంతమంది అక్క చెల్లెళ్ళు ఉన్నారా అయితే అనిపించింది అనమాట. ఒక్క బస్సు కూడా ఖాళీ లేదండి. నేను దాదాపు ఒక 1 అవర్ పైనే అలానే కూర్చున్నాను. ఎన్ని బస్సులు అయితే వచ్చాయి అన్ని బస్సులు ఫుల్ అయిపోతున్నాయి అనమాట. ఇంకా మీకు అర్థమయ్యే ఉంటుంది కదా ఆ రోజు ఏ రోజు అనేది నేను వెళ్ళింది. గుంటూరు బస్ స్టాండ్లో అయితే ఉన్నానండి బస్సు కోసం అనేసి. ఇదైతే రాఖీ పండుగ రోజుదనమాట. అన్నకి నేను మా అన్నయ్యకి రాఖీ కడదామని చెప్పేసి అయితే ఊరు వెళ్ళానండి. రిటర్న్ వచ్చేటప్పుడు అంత రష్ ఉందన్నమాట. చాలా బస్సులు అయితే వచ్చాయి, వచ్చిన బస్సులన్నీ ఫుల్ అయిపోయినాయి అనమాట. ఇంకా కొంచెం మీకు కూడా చూపిద్దామని అయితే తీసాను అనమాట. ఇంక ఇక్కడ ఏమంటే rakhicelebrations అండి. నేను మా అన్నయ్యకి అయితే రాఖీ కడుతున్నాను. నేను మా ఇంట్లో లాస్ట్ అండి, ఫస్ట్ అక్క, తర్వాత అన్నయ్య, లాస్ట్ నేనేనమాట. అక్క కట్టేసింది, అక్క కట్టేసిన తర్వాత నేను కడుతున్నాను అనమాట. అక్కను కూడా ఊళ్ళోనే ఇచ్చారండి, అంటే మేనత్త కొడుకుకి ఇచ్చారనమాట అక్కని, అంటే మా బావకి ఇచ్చారు. సో ఇంకా నన్నే బయట ఇచ్చారనమాట. ఇంకా అక్క కట్టేసిన తర్వాత అక్క వాళ్ళ ఇంట్లోనే కడుతున్నాం అనమాట. అక్క వాళ్ళ పిల్లలు కూడా మా బాబుకి రాఖీ అనేది కడుతున్నారండి. మా పాపది తీయలేకపోయాను అనమాట. నేనేమంటే 1:30 1 దాటాక అలా రాఖీ కట్టాలన్నారు కదా, ఇంకా అప్పటికి నేను వేరే ఫంక్షన్ కూడా ఉండింది, ఆ ఫంక్షన్ చూసుకోవాలని చెప్పేసి ముందుగానే వచ్చేసానండి. ఇంకా మా వారు తీశారు, కానీ అంటే నేను తీయమని చెప్పాలి మా పిల్లలకి అట్లాగా రాఖీ చెల్లి కట్టేటప్పుడు తీయమని చెప్తే ఆ రాఖీ ఏమంటే మా వారి ఫోన్లో తీసింది. మా వారి ఫోన్ నుండి నా ఫోను పంపిస్తే నేను కైన్ మాస్టర్లో ఎడిట్ చేద్దామని చెప్పేసి నేను ఆ వీడియోని తీసుకుంటుంటే అదైతే రావడం లేదండి. ఇంకా ఎందుకులే అని చెప్పేసి ఆపేసాను అనమాట. ఇంకా మా పాప, మా అక్క వాళ్ళ పిల్లలు ఇద్దరు కూడా రాఖీ కట్టేశారనమాట మా బాబుకి. సో ఇంకా రాఖీ కట్టిన మరుసటి రోజు అండి, అంటే శ్రావణ మంగళవారం అనమాట. ఆ రోజైతే నేను గుడికి అనేది వెళ్ళానండి. ఒక రోజన్నా అమ్మవారి పూజ అది చేసుకుందాంలే, కుంకుమ పూజలు అయితే జరుగుతాయి అన్నమాట మా ఇంటి దగ్గర, అంటే దగ్గరలో కదలేండి, కొంచెం దూరంలోనే. సో గుడికి అయితే వెళ్ళేసి నేను ఏమంటే పూజకి అయితే వెళ్ళాను అనమాట. ఇంకా ఇప్పుడు గుళ్ళో చాలా తక్కువ మంది ఉన్నారండి. అంతకుముందు మేము వెళ్ళే టైంలో అయితే, అంటే అంతకుముందు అంటే మేము ఒక 5 years back అట్లాగనమాట, బాగా ఎక్కువగా వచ్చేవాళ్ళండి. అసలు గుడి కూడా సరిపోయేది కాదనమాట, ప్లేసే ఉండేది కాదు కూర్చోవడానికి, అంతలా వచ్చేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఏమంటే ఎక్కువసేపు కూర్చోలేక కొంతమంది కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల షుగర్ ఇంకా అట్లా వస్తున్నాయి కదండి. కొంతమంది ఏమంటే పెద్దవాళ్ళు అయిపోయి అలా రాలేకపోయారనమాట.
ఆవాహనం సమర్పయామి.
సో పూజ అయితే చాలా బాగా జరిగిందండి.
తామహాజాతవేదో లక్ష్మీం నమసామినీం యస్యాం హిరణ్యం ప్రభోతంగామో.
అమ్మవారికి నేను ఇంట్లో ఆ రోజు పూజ చేసుకొని అలానే అమ్మవారి గుడికి కూడా వెళ్ళాను అనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి వస్తూ వస్తూ మందార పూలు అవి కూడా తెచ్చుకున్నాను అనమాట. పూజ మాత్రం పంతులు గారు చాలా బాగా చేయించారండి. ఇది వచ్చేసి కుంకుమ పూజ అనమాట. ముత్తైదువులందరూ వచ్చి ఆ రోజు ఇంకేమంటే భోజనం కూడా గుళ్ళోనే చేసేస్తామన్నమాట. భోజనానికి పూజకి కలిపి ఒక టికెట్ అనేది ఇస్తారనమాట. ఇంకా టికెట్కి మనం మనీ ఇచ్చేస్తే మనం ఇంకా భోజనం కూడా గుళ్ళోనే చేసేసి అయితే వచ్చేయచ్చండి. ఇంకా ఆ రోజు నేను ఇంటికి వచ్చేటప్పటికి 2, 3 అలా అయిందనమాట. అంటే పూజ కొంచెం లేట్ అయ్యిందండి. పంతులు గారు బయటికి వెళ్ళారంట, వచ్చేటప్పటికి లేట్ అయ్యేసరికి కొంచెం పూజ అనేది కూడా లేట్ అయిందనమాట. లేట్ అయినా కానీ చాలా బాగా చేశారండి పంతులు గారు పూజ అయితే. ఇంకా పంతులు గారు పూజ చేయించారని చెప్పేసి అయితే నేను పంతులు గారికి కూడా ఒక తాంబూలం అనేది ఇచ్చేసి, అంటే మనం ఊరికనే అయితే చేయించుకోకూడదంటండి పూజ అనేది కూడా. పంతులు చేసేటప్పుడు మనం ఊరికనే అయితే చేయించుకోకూడదంట. సో ఇంకా పంతులు గారికి కూడా ఒక అంటే నాకు తోచినంత మనీ అయితే ఇచ్చి తాంబూలం అయితే ఇచ్చేసాను అనమాట. ఇంకా ఇలా నా పూజ అయితే జరిగిందండి. ఆ రోజైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా వీడియో తీద్దాం అనుకున్నా కానీ ఇంకా ఎక్కువ అయితే తీయలేకపోయాను అనమాట. అంటే అందరూ చూస్తారేమోనని చెప్పేసి కొంచెం భయం భయంగా అయితే తీసాను అనమాట. కొన్ని కొన్ని గుళ్ళల్లో ఎలా ఉండదు కదండి, చెప్పాను కదా మీకు, కొన్ని గుళ్ళల్లో అయితే ఎలా ఉండదు అనమాట. సో ఇంకా మొత్తానికైతే ఆ కొంచెమే ఎలాగోలా తీసాను అనమాట. అక్కడికి పంతులు గారు ఒకసారి అమ్మ ఫోన్లో ముట్టుకోకూడదు అనేది నన్ను అన్నారండి. అంటే పంతులు గారు ఎదురుగానే ఉన్నాను అనమాట నేను. సరే సార్ సరే సార్ అని చెప్పేసి అయితే తీసేసాను అనమాట. ఇంకా అలా అయితే పూజ అయితే జరిగిందండి. పూజ మాత్రం చాలా బాగా జరిగిందనమాట. చూస్తూ ఉండండి.
ఇంకొక విషయం ఏమంటే ఈ గుడి వచ్చేసి శివాలయం గుడి అండి. ఈ గుడిలోనే మేము ప్రతి కార్తీక మాసం రోజు అంటే కార్తీక మాసంలో ఈ గుడికి అయితే వచ్చి పూజ అది చేసి భోజనం కూడా ఇక్కడే చేస్తామండి. వంట అది మామూలుగా అయితే పూజ త్వరగానే అయిపోతుందండి. ఏమో అమ్మవారు నా కోసమే కొంచెం లేట్ చేసినట్టున్నారు. నేనైతే 11 గంటలకైతే గుడికి వెళ్ళానండి. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. పూజ అంతా అయిపోయిద్దేమో అనుకుంటూ వెళ్ళాను. కానీ నా కోసం అయితే అమ్మవారు నా కోసమే ఆపినట్టున్నారండి. ఇంకా అలా పూజ అయిపోయాక ముత్తైదువులకి తాంబూలం అయితే కూడా ఇచ్చేసాను అనమాట. సో ఇంకా ఆ రోజు ఇంటికి వచ్చాను. కొంచెం సేపు ఇంటికాడ ఉండి రిలాక్స్ అయ్యి ఇంకా షాప్ దగ్గరికి అయితే వచ్చేసానండి. షాప్ దగ్గరికి రాగానే ఇంకా మా వారేమంటే నెంబరింగ్ ఉంది వెయ్యి అన్నారనమాట. ఇంకా సో ఇంకా నేను నెంబరింగ్ అనేది స్టార్ట్ చేశానండి. ఇది దేనికి వేస్తున్నానంటే ఈ నెంబరింగు మనకి వినాయక చవితి అనేది దగ్గరకు వచ్చేస్తుంది కదండి. ఆ వినాయక చవితికి రసీదు అనమాట. అంటే చందాల కోసం తిరుగుతారు కదా పిల్లలు పెద్దవాళ్ళు అందరూ. సో మా చుట్టుపక్కల గ్రామాలు పల్లెటూరు వారు వాళ్ళందరూ వచ్చి బిల్ బుక్స్ అయితే వేయించుకుంటారనమాట, వినాయక చవితి చందా బుక్స్. ఇంకా అలాగే ఒకళ్ళు అయితే వచ్చి చందా బుక్స్ అయితే వేయమన్నారు. ఇంకా వేశారు మా వారు ప్రింట్ చేస్తే నేనేమంటే ఇంకా నెంబరింగ్ అనేది వేసి బుక్ అనేది ఫినిషింగ్ చేస్తారండి మా వారు. ఇంక ఇలా వేసాను. నిజంగా చెప్పాలంటే వినాయక చవితి చాలా స్పెషల్ పండుగ అండి. ఎందుకు ఇలా అన్నాను అంటే పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ దాకా ఎన్ని రోజుల నుంచి హడావిడి చేస్తారంటే ఇంకా మీకు తెలియంది ఏముంది. ఇంకా డీజేలని అవన్నీ ఇవన్నీ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ డ్యాన్స్లు వేస్తూ చాలా ఎంజాయ్ చేస్తారండి. ఈ పండుగ అయితే నాకు చాలా స్పెషల్ అండ్ చాలా ఇష్టం కూడా. ఎందుకంటే స్వామివారిని అంత మంచిగా ఆ ఉన్న 5 రోజులు కానివ్వండి, 9 రోజులు కానివ్వండి, చాలా బాగా అంటే స్వామివారికి ప్రసాదాలని అవని ఇవని చాలా బాగా చేస్తారు కదా. సో అందుకనమాట. ఇంక ఇక్కడ ప్రింట్ అనేది నేను నెంబరింగ్ అనేది కూడా ఫినిష్ చేయబోతున్నానండి, అయిపోవచ్చింది. అది నేను ఇంకా ఏమవుతుందంటే వీడియో కూడా తీసాను అనమాట. మీకు అంటే నేను చెప్పాను కదా మీరు అది నిజమా అబద్ధమా అని తెలియడానికి అని చెప్పేసి నేను ఇంకా కొంచెం వీడియో కూడా తీసానండి. బట్ కానీ అది మిస్ అయిందనమాట. సారీ అండి. ఎందుకంటే నా ఫోన్లో ఏమవుతుందంటే ఇంకా వీడియోస్ ఎక్కువగా ఉండడం వల్ల హ్యాంగ్ అయిపోతుంది అన్నమాట ఫోన్ కూడా. ఇంకప్పటికి చాలా వీడియోస్ అయితే డిలీట్ చేస్తున్నానండి. కొన్ని కొన్ని వాయిస్ ఓవర్ చేసుకున్నవి ఇవన్నీ కూడా సేవ్ అవుతాయి కదా. నేను కైన్మాస్టర్లో వాయిస్ ఓవర్ చేసినవి ఇవన్నీ వీడియో ఎడిట్ చేసినవి అన్నీ, కానీ అవి కూడా ఇంకా డిలీట్ చేయాల్సి వస్తుందండి. ఎందుకంటే మెమరీ ఎక్కువ లేక ఇంకా వీడియోస్ అనేది పట్టక మెమరీ లేక ఇంకా హ్యాంగ్ అయిపోతుంది అనమాట. ఇంకా అట్లా హ్యాంగ్ అయిపోతే మళ్ళీ నెక్స్ట్ వీడియో అనేది మనకి సేవ్ అవ్వడం లేదనమాట. ఇలా వాయిస్ ఓవర్ చేసింది కూడా ఇంకా అందుకని చెప్పేసి డిలీట్ చేశాను అనమాట. సారీ ఫ్రెండ్స్, అదైతే నేను తీసాను కానీ యాడ్ చేద్దామంటే లేదనమాట. సో వీడియో అయితే ఇదండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share, subscribe. Thanks.